ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, వాస్తవమే. కానీ మెలకువతోటి వెళ్ళిపోతే నిలబడగలుగుతారు. దాని గురించి వారు వివరిస్తారు. ట్రిక్స్ అంటారు చూడు, అట్లాంటి ట్రిక్స్ ద్వారా మనం కొద్దిగా నిలబెట్టుకోవాలి.
నమస్తే అండి. 8 సంవత్సరాల కింద పెరిగిన చేసిన దానికంత పెరిగింది, మంచిగా. నష్టపోయినామండి. ఎప్పుడు నష్టపోతామంటే ఫస్ట్ 2-3 ఇయర్స్ మనం పంటలు తక్కువ వచ్చి నష్టపోతాం. దానికి మనం మెంటల్లీ ప్రిపేర్ అయ్యాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ నష్టపోవడం అనంటే ఆర్థికంగా నష్టపోము, చుట్టుపక్కల అనే మాటలకు మనం ఇబ్బంది పడి నష్టపోతాం. ఎట్లా? మానసికంగా కృంగిపోతాం. సపోజ్ నేను ఫస్ట్ ఒకటే ఎకరా కన్వర్ట్ చేసినండి. ఆ ఎకరా కన్వర్ట్ చేసినప్పుడు మీకు అందరికి అనుభవం ఉంటుంది, రైతులు మీకేం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నా అనుభవాన్ని కూడా పంచుకుంటున్నా. 30-34 సంచులు వండే ఒక ఎకరా పొలం నాకు ఫస్ట్ సంవత్సరం 13 సంచులు వండేది. నేనేం తప్పు చేసినా అని చెప్పి ఒకసారి మళ్ళీ రెక్టిఫై చేసుకొని దానిలో నేను 200 కిలోలు 300 కిలోల ఘనజీవామృతం వేసిన, సరిగా జీవామృతం అప్లై చేసలేము. దానివల్ల నాకు ఆ సంవత్సరం పంట తక్కువ వచ్చింది. నేను ఏం తప్పు చేసినా అని చెప్పి ఫస్ట్ విధానం ఏంది, విధానం మనం చెప్పిన దాన్ని చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర పనిచేసేటోళ్ళు సహకరించరు. ఇది 100%. మన చుట్టూ ఉన్న రైతులు సహకరించరు. వాళ్ళు అసలు మనను ఆడికి పోయినప్పటి నుంచి వెనక్కి గుంజుతూనే ఉంటారు. వాళ్ళ పని అంతా ఏంటంటే ఇది చేయొద్దు, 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 చేయొద్దు అంటుంటారు. దాంతోనే మనకేమవుతుంది, సగం నిరాశ, నిస్పృహ, ఇంట్లో వాళ్ళు సహకరించరు, బయట వాళ్ళు సహకరించరు, రెండు తప్పులే జరుగుతుంటాయి. కానీ గట్టి మనసుతోన గట్టిగా ప్రయత్నం చేసి మనం ఫస్టే 200 కిలోలు కాకుండా 500 కిలోల ఘనజీవామృతం వేసినాం. ప్రతి వారము జీవామృతం ఇచ్చినాం. ప్రతి 15 దినాలకు ఒకసారి పుల్లటి మజ్జిగ కొట్టినాం. ఈ దానివల్ల మనం వాడిలాక అంటే కెమికల్ 40 సంచులు పండించినంత పండియకపోవచ్చు, కానీ ఫస్ట్ ఇయర్ 30 బ్యాగ్స్ దాకా పోవచ్చు అని నేను అనుభవపూర్వకంగా నెక్స్ట్ పొలం చేసినప్పుడు నేను రుజువు చేసుకోగలిగిన. ఇక నెక్స్ట్ ఏమైతే సార్ అంటే ఇవాళ నా పొలంలో మొత్తం 8 ఎకరాలను నేను మెల్లమెల్ల కన్వర్ట్ చేసుకుంటూ వచ్చి ఇవాళ నేను బహురూపి మైసూర్ మల్లిక ఇప్పుడు పండించిన. నా 36 బ్యాగ్స్ బహురూపి వచ్చిందండి ఒక ఎకరకు. మైసూరు మల్లిక 32 బ్యాగ్స్ మైసూరు మల్లిక వచ్చిందండి. ఇక నాకు కెమికల్ రైతుకు ఏం డిఫరెన్స్ ఉంది చెప్పండి. నేను కూడా గొప్పగా పండించినట్టే నా పక్కన రైతు కూడా వచ్చి ఏమన్నా ఏం మంత్రం చేస్తున్నావే, ఏం చేయవు, ఇట్లా పండింది అని అంటే నా బహురూపి రైస్ ఇంత ఎత్తు పెరిగిందండి. మంచి పంట వచ్చింది, మంచి గడ్డి వచ్చింది. ఆ గడ్డి కూడా నా ఆవులే తింటాయండి. అవి కూడా మంచి జీవనం సాగిస్తున్నాయి. దానిలో కూడా కెమికల్ లేకుండా ఫుడ్ ఇస్తున్నాం, మనం కూడా కెమికల్ లేకుండా ఫుడ్ తింటున్నాం. ఇదే కాకుండా నేను మళ్ళీ దీనిలో విజయరామారావు గారి సారథ్యంలో, విజయరామారావు గారి ఐడియాలజీ ప్రకారంగా ఆయన 20-25 సంవత్సరాల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చాలా కష్టపడి ఆయన రైతులను మొత్తం మమేకం చేసి 5 లేయర్ ఫార్మింగ్ చేసే విధానంలో ప్లస్ గో ఆధారిత వ్యవసాయంలో చాలా కృషి చేస్తున్నాడు. దానిలో భాగంగానే నేను గుజరాత్ వెళ్ళి అక్కడ 5 లేయర్ ఫార్మింగ్ చూసి వచ్చిన తర్వాత 5 లేయర్ ఫార్మింగ్ చేయడం నా జడ్చర్ల ఫామ్లో చేశానండి. జూన్ 6వ తారీఖు రోజు పెట్టిన, ఇవాళకి 7వ నెల నడుస్తున్నది. నా అరటి చెట్లు కానీ, పప్పాయి చెట్లు కానీ, మ్యాంగో కానీ దానిలో మొత్తం ఒక బాక్స్లో 81 రకాల చెట్లు పెట్టొచ్చండి. ఆ 81 రకాల చెట్లు కాకుండానే కింద మళ్ళీ చాలా కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవచ్చు. 5 అంచెల విధానం. ఇవి మాలాంటి అంటే ఎక్కువ భూమి ఉన్న రైతు కూలీలతోనే చేపించుకునేదానికి, తక్కువ భూమి ఉండి సొంతంగా చేసుకునేదానికి ఇంకా ఎక్కువ లాభం అండి. చిన్న రైతు, సన్నకారు రైతు ఇంకా చాలా బాగుపడే అవకాశం. ఎందుకొరకంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు పొద్దున్న లేచి పొలంలోకి పోయి 1 ఎకర పొలం ఎంత వస్తుందండి, ఈ 2 షెడ్లకు డబల్ వస్తుంది. దీనిలో మొత్తము 12 బాక్సులు వస్తాయి. 12 బాక్సులలో ఎన్ని మొక్కలు ఉంటాయి తెలుసా అండి? ఆల్మోస్ట్ ఆల్ 700-800 మొక్కలు వస్తాయి. 700-800 మొక్కలలో నువ్వు లోనికి పోయినావు అని అంటే ఒక 6 నెలల తర్వాత ఏడున్నామో దేవులాడడానికి మళ్ళీ కష్టమయ్యే అంత గుబురుగా వచ్చేస్తుంది, అంత డెన్సిటీతోనే ఉంటుంది. దాంతో నాకు ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ ప్రతి వీక్ మాకు ఇంకా ప్లాన్ కాకుండా కొంచెం ప్లాన్ తప్పింది. అదే కానీ కొంచెం అనుభవంతోనే ఇంకా ప్లాన్ ప్రకారంగా మ్యాట్ వంటలో అనుభవం తీసుకుని మేము ఫస్ట్ టైం పెట్టినాం కాబట్టి కొంచెం చిన్న చిన్న తప్పులు జరిగి మాకు టైమ్లీ కూరగాయలు రావడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక వారం ఎక్కువ వస్తాయి, ఒక వారం తక్కువ వస్తాయి. అట్లా కాకుండా ఒక సిస్టమ్ కానీ ప్లాన్ పేపర్ మీద చేసుకొని కానీ పండించినట్లయితే కూరగాయలు నిరంతరం మనకు వస్తాయి. వారంలో 2 సార్లు కూరగాయలు అమ్ముకోవచ్చు అండి. అమ్మినప్పుడల్లా 5,000 రూపాయలకు తక్కువ కాకుండా మనం కూరగాయలు అమ్ముకోవచ్చు. వారంలో 2 సార్లు కూరగాయలు అట్లా అమ్మినట్లయితే 10,000 రూపాయలు ఇంటూ 4 వీక్స్ 40,000 రూపాయలు తీయొచ్చండి. ఇద్దరు భార్యాభర్తల జీతం పడిపోయినట్టే కదండి దానిలో. నెక్స్ట్ 8 నెలలు 9 నెలలు అయినాక ఈ 12 బాక్సులలో ఆల్మోస్ట్ ఆల్ 300 నుంచి 400 దాకా అరటి మొక్కలు ఉంటాయండి. ఒక్కొక్క అరటి ఒక్కొక్క గెల వేసినా కూడా ఇంక ఎంత కమ్మొచ్చు, మనం మార్కెట్ రేట్కే ఇద్దామండి. మనకేం పెద్ద గొప్ప రేట్ ఏమి ఇవ్వద్దు, లేకపోతే మనకేం ఎవడేం కొమ్ములు పెట్టొద్దు, ఎవరి మీద ఆధారపడి బతుకొద్దు. మనకు ఆత్మవిశ్వాసం ఉంది, వ్యక్తిత్వం ఉంది. అట్లా అమ్మినా కూడా 400 మొక్కలకు 400 గెలలు వేసుకుందాం. అందాజా ఒక గెల ఎంత పోవచ్చండి?
200 రూపాయలు పోయినా 400 అంటే 8,000, 80,000 రూపాయలు మీకు అవి వచ్చినట్లండి. నెక్స్ట్ పొప్పాయి వస్తుందండి. ఆ నెక్స్ట్ మునగ వస్తుందండి. ఆ నెక్స్ట్ మెల్లగా 2 సంవత్సరాల తర్వాత నిమ్మ వస్తుందండి, 3 సంవత్సరాలకు. ఆ తర్వాత మామిడి వస్తుంది. అంటే ఎక్కడ ఆగకుండా కంటిన్యూస్గా మనం ఆర్థికంగా పడవచ్చు. ఇక వ్యవసాయదారుడు పూర్వకాలం మన తాతలు ముత్తాతలు, మన నాన్నల సంగతి చెప్తలేను, మన తాతలు ముత్తాతలు ఎట్లా చేసేవాళ్ళు వ్యవసాయం అని అంటే, ఖచ్చితంగా వ్యవసాయం చేస్తున్నాము అని అంటే గోవు ఇంటి ముందర ఖచ్చితంగా ఉంటుండేవాళ్ళు. గోవు లేనిది మనం ఇవాళ వ్యవసాయం చేయలేము. ఆ గోవు కూడా ఏ గోవు అయి ఉండాలి అని అంటే దేశీయ గోవు అయి ఉండాలి. గోపురం గల్లది, గంగటోలు గల్లది, సూర్యనాడితోన సూర్యకేతు నాడితోన దాని జీవించేటటువంటి అయి ఉండి దాని వల్ల వచ్చే పెండ కానీ, మూత్రం కానీ, పాల ద్వారా వచ్చే మజ్జిగ కానీ, వెన్న కానీ, నెయ్యి కానీ అన్నీ వ్యవసాయదారునికి ఉపయోగం అండి. ఈ 5 లేయర్ ఫార్మింగ్లో పండిస్తున్న పంటల మేము ఇప్పుడు ప్రతి శనివారము కూరగాయలు తీస్తామండి. శనివారం అమ్ముడు పోయినోడు కొనుక్కున్నోడు అదృష్టవంతుడు అనుకుంటాం. మిగిలినవి మా కోళ్ళు మా మేకలు అదృష్టం అనుకుంటాం. ఎందుకొరకు అంటే నేను ఎక్కడ ఏం బాధపడను, తీసుకుపోయి మా మేకలకు కోళ్ళకేస్తాను అంతే, అవి కూడా పెరుగుతుంటాయి. సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయాలండి ప్రతి ఒక్కరు. నేను అనేది గో ఆధారితంగా చేసినంత మాత్రాన గోవులు ఒక్కటే పెట్టుకోవాలని కాదు. మనం పూర్వం ఇదే చెప్తున్నా, మన ముత్తాతలు ఇంటి ముందర ఓ 10 కోళ్ళు ఉంటుండే, 20 కోళ్ళు ఉంటుండే, పొద్దుముఖంగా అవి ఇంట్లోకి వస్తుండే. ఓ 2 మేకలు 3 మేకలు, అయ్య పొడేలు అంటుర్రి, అమ్మ పొడేలు అంటుర్రి, పెద్ద జీతగాడు ఉంటే పెద్ద జీతగాని పొడేలు అంటుర్రి, చిన్న జీతగాని పొడేలు అంటుర్రి, నలుగురు 4 పొడేళ్ళు తీసుకొచ్చి పోటీ పడి పెంచేతోళ్ళు వాళ్ళను. ఆ ఇంట్లో తినేటివి మనెంబడి ఉండి గట్లెంబడి మేసి అది ఒక ఆదాయం వస్తుండే. అదే ఇప్పుడు ఎందుకు మనం చేయొద్దు? మనమందరం దేనికి అలవాటు పడిపోయినామంటే ఒక వరి, అదొక పెద్ద ఉరి. కేసీఆర్ ఎట్లా అన్నాడు అన్నాడు, కానీ అది నిజంగా 100% రైట్. ఏం సంపాదిస్తున్నామండి? ఒక వరి చేను 1 ఎకర పొలం వేయడానికి మనకు 30,000 రూపాయల పెట్టుబడి అవుతుంది, కొంచెం అటు ఇటుగా, అంతేనా? మనం అమ్మితే ఎంత వస్తున్నది? 50,000, 48,000 వస్తుంది. అంటే ఒక 6 నెలల కష్టంలో మనకు మిగులుతున్నది ఎంత? 18,000 రూపాయలు. ఏమనుకుంటున్నాం? దానికి సుఖపడడం. ఎట్లా సుఖపడ్డాం? పొద్దున పోయి ఒక అర్ధ గంట సేపు నీళ్లు మలిపి ఇట్లా సిల్లలు చూసి వస్తే మళ్ళా బైక్ వేసుకొని దగ్గర మండలాలకు పోయి ఇంకా గప్పాలు కొట్టి మందు కొట్టి సాయంత్రం వచ్చి మళ్ళీ బుద్ధి పుడితే చూసి వస్తాం, లేకపోతే లేదు. 6 నెలలు అయినా కోస్తిమి అమ్ముకుంటే ఆ 18,000 వచ్చే సరిపోయానని రైతు పనికిమాలినోని కింద అయిపోయిండు. అట్లా కాకుండా రైతు ఖచ్చితంగా ఇవాళ వరి సేద్యం కొద్దీ ఈ విధమైన సేద్యం 5 అంచెల విధానం సేద్యమే చేసినట్లయితే ఈ ఎన్ని రకాలుగా బాగుపడవచ్చో ఒకసారి ఆలోచించండి. మన ఇంటి చుట్టూ మనం కూరగాయల రేట్లు అమ్ముడు పోవు సార్, మన రేట్లు ఎక్కువ సార్, మనది ఎవరు కొంటారు సార్, ఎక్కువ రేట్లు పెట్టమాకండి, ఎందుకు పెడతారు? మేము ఇలా జడ్చర్ల దగ్గర కౌరంపేట సంత ఉంది. కౌరంపేట సంతలో కూడా ప్రాక్టీస్ చేసి చూసినాం. సేమ్ వాళ్ళు ఎట్లా కట్టలు కడతారో అంతే కట్టలు కట్టి తీసుకుపోయి అమ్మినామండి. మా ఊకే తోటవి తోటవి అని చెప్పి మన గుర్తుపడతారండి ఈజీగా. మన ఆకులకు రంధ్రాలు ఉంటాయి, మన వంకాయలు డిఫరెంట్గా ఉంటాయి, మన బీరకాయలు డిఫరెంట్గా ఉంటాయి. ఏ ఇవి తోట తోట అని వచ్చి నా టక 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 కొనుక్కొని పోయినారు. అవే రేటుకి ఇచ్చినాం, 10 రూపీస్ 20 రూపీస్ ఎక్కువ అంతే. కానీ నష్టం ఏముందండి? ఏం లేదు. అవతల వాడు కెమికల్ వేసి కలుపు మందు కొట్టి పండించిన దాని కొద్దీ మనం కెమికల్ వేయకుండా మందు కొట్టకుండా మనతోనున్న ఆవుతోన వచ్చిన ఎరువుతోన చేసినందుకు మనకెందుకు ఎక్కువ అవుతుంది? మనం మైండ్ సెటప్ ఒకటి మార్చుకోండి. ఏం మార్చుకోవాలి అని అంటే, నేను గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నా, నాకు కష్టాలు ఎక్కువ ఉన్నాయి, నష్టాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను రేట్ ఎక్కువ పెట్టుకోవాలని మనం అనుకుంటున్నాం. రేట్ ఎక్కువ పెట్టుకుంటే ఏమవుతుంది అని అంటే మధ్యతరగతి కుటుంబీకుడు మనకు దూరం అవుతున్నాడు. నీ ప్రోడక్ట్కు డిమాండ్ తక్కువ అవుతుంది. నువ్వు అప్పుడు సెర్చ్ చేసుకోవాల్సి వస్తుంది. నువ్వు సెర్చ్ చేసుకోకుండా ఇవాళ మహారాష్ట్రలో ఏం చేస్తున్నారు అంటే అక్కడ గవర్నమెంట్ కూడా, నేను గుజరాత్లో కూడా వెళ్ళి చూసి వచ్చిన, మహారాష్ట్రలో ఈ రైతులకందరికీ ఒక వేదిక ఇస్తారు, ఒక సపరేట్. వీళ్ళ కాడికి ఒక సంఘం ఉంటుండ్రు. వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ సంత రోజు రైతు బజారుకు తీసుకొచ్చి ఆడ అమ్మనికే పెట్టుకుంటారు. అన్న నిన్న మాట్లాడుకుంటూ మహబూబ్నగర్లో కూడా మనం ఓ వేదిక చేద్దామన్నా, ఇట్లా పెట్టుకుందాం అందరం, ఈ రైతులం అందరం కలిసి ఆడ తీసుకొచ్చి పెట్టుకుంటే ఆడ ఎవరి ప్రోడక్ట్స్ వాళ్ళు అమ్ముకొని పోతారు అంతే. ఏ రోజైతే రైతు మళ్ళీ కెమికల్ వాడుతున్నారు మన దానిలో కూడా అని అనుకున్నోని ఆ సంఘంలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తారు. అంత పటిష్టంగా ఆ సంఘం పనిచేస్తుంది. వాళ్ళు ఒక ఎకరాలో 3 to 5 lakhs per year సంపాదిస్తున్నారు. మనం ఎందుకు సంపాదించలేం? మనకెందుకు చేత కాదు? అంటే మనము ఎట్లా మైండ్ సెటప్ అయిపోయినాం అని అంటే చాలా వరెస్ట్గా మైండ్ సెటప్ అయిపోయినాం. ఆ వరెస్ట్ మైండ్ సెటప్ నుంచి మనం దేనికి రావాలి అంటే మనం ఎందుకు చేయలేము, మనం ఎందుకు చేయకూడదు అనే సెటప్ కానీ వచ్చినట్లయితే 100% చేయొచ్చండి. మీరు నేను ఇష్టంతో పనిచేస్తున్నది. మీరు దాన్ని కానీ అన్ని ప్రోగ్రామ్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది, అది ఎంత సులభమో అర్థమైపోతుంది. ఇలా ఒక అయ్యగారి దగ్గరికి పోయినట్టు ఒక ఆయన, నాలాంటి ఆయన, సార్ నాకు అన్నీ చాలా కష్టాలు ఉన్నాయి, ఎట్లా చేయాలి? నాయన నువ్వు రోజు ఈ మంత్రం చేసుకో, 6 నెలలు చెయ్యి, నీకు కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పిండట. 6 నెలలు మంత్రం చేసినాక, అయ్యా నాకు ఆ కష్టాలన్నీ తేరిపోయలేదు కానీ నేను ఆ కష్టాలకు అలవాటు పడిపోయినా నాకు అదేం ఇబ్బంది అనిపిస్తలేదు అని అన్నాడు. రైతు కూడా అంతే అండి. ఖచ్చితంగా మనం కష్టపడడం మొదలు పెడితే అది పని చేస్తూ చేస్తూ కష్టం కొన్ని దినాలకు అలవాటు అయిపోతుంది. ఆ అలవాటైన కష్టానికి మనకేం నష్టం అనిపిస్తుంది? నువ్వు పెట్టుబడి పెడతలేవు జేబు నుంచి, ఎంతసేపు ఏం పెడుతున్నావు? నీ మేధాశక్తిని పెడుతున్నావు, నువ్వు శారీరక శ్రమను పెడుతున్నావు. ఆ శారీరక శ్రమతో ఏం చేస్తున్నావు? నువ్వు దాన్ని పెట్టుబడిగా పెడుతున్నావు. ఆ పెట్టుబడికి పెట్టిన దానితోనే నువ్వు ఆలంబన పొందుతున్నావు. దానివల్ల మనము ఎవరో మనను చేయాలనేది అనుకోకూడదు. ఇంకొకటి, ఇందాక మన మిత్రుడు కలిసినప్పుడు కూడా చెప్పిన, మనం ఎందుకు తక్కువ ఉండాలా, మనం కూడా గట్టిగా సంపాదిస్తాం, గట్టిగా ఉందాం,
నిద్రపోయేటోళ్ళని లేద్దాం, నిద్రపోయేటోళ్ళని లేద్దాం.
నిద్రపోయేటోళ్ళని లేపుదాం. మా ఉద్యమేమనండి, సుభాష్ పాలేకర్ గారి విధానంలో, విజయరామారావు గారి సారథ్యంలో నేను కూడా మొన్నటిదాకా స్కూల్స్ నడుపుకుంటూ మా అబ్బాయి రాకముందు చాలా బిజీగా ఉండేవాడిని. ఆ తర్వాత అసలు మనం ఎందుకు ఈ ఉద్యమంలో పాల్గొనకూడదు అని నేను సపరేట్గా ఒక మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తప్పటి నుంచి నేను ఫుల్ టైం వ్యవసాయం చేస్తున్నా. అంతకుముందేమో పార్ట్ టైం వ్యవసాయం చేసేది. నాకు ఆ ఫుల్ టైం వ్యవసాయం చేసి నా సర్ది కట్టుకొని పోతా అండి, నా సేను కాడ కూర్చొనే తింటా, వర్కర్లు ఎమ్మడే ఉంటా, వాళ్ళు ఎమ్మడే ఉంటా, 99% పని చేయించుకుంటా. అది నాకేమైంది, ఫస్ట్లో కష్టం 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 అనిపించింది నాకు అన్నాం కదా, అది ఇష్టమైపోయింది. ఇప్పుడు కష్టం అనిపిస్తలేదు, ఏదైనా పోని రోజు నిద్ర రాదు, అరే ఇవాళ మనం ఏం పని చేయలే కదా అని చెప్పి. అంటే మన శరీరాన్ని, మన మానసిక స్థితిగతిని అట్లా మార్చుకుంటూ పోవాలి. ఇక ఆర్థికంగా మనం గట్టి పడాల్సిందేనండి. దానికి ఎట్లెట్లా అవసరము, మార్కెట్ అన్ని రకాల మార్కెట్ చేయాల్సిందే. ఇందాక రవిసాగరు ఇంతకుముందు అమ్ముకోకుండా చాలా కష్టపడ్డాడు, అదైంది ఇది. నేను కూడా చాలా కష్టపడుతున్నా, ఇప్పటికి కూడా కష్టపడుతున్నాం. మన ప్రోడక్ట్స్ అమ్ముకోవాలంటే ఎట్లా ఎట్లా అని అనుకునేది. నేను 7-8 సంవత్సరాల కింద ఒక క్వింటాల్ బియ్యం అమ్ముకునికే చాలా కష్టపడేది. ఇప్పుడు నాకు 2-3 క్వింటాల బియ్యం ప్రోడక్ట్ వచ్చినా అమ్ముకోగలుగుతాను. నాకు మొన్న 400 సంచుల వడ్లు వండితే నేను 200-250 సంచులు 3,800 రూపాయల మన రైతులకు వ్యాపారం చేసే వాళ్ళకి ఇచ్చిన. అన్ని ఎన్ని పోతున్నాయి, 2,200 దాకా పోతుంటే నేను 3,700 చిల్లరకు నేను అమ్ముకున్నా. అంటే మనకైతే 1,200 1,300 వడ్ల పైసలలోనే ఎక్కువ మనం పట్టుకోవాలి సార్. అది నేను నెయ్యి 4,000 రూపాయలు లీటర్ ఇస్తా సార్. పాలు అమ్ముకుంటే 80 రూపాయలు 100 రూపాయలు. మన కొత్తకోట లాంటి వనపర్తి లాంటి దానిలో పెట్టామంటే ఇన్ని పైసలు ఆవు పాలకు నీళ్ళ పైసలు ఇవి అంత నీళ్ళు నీళ్ళు ఉంటాయి పాలు అంటారు. నేను దానికి 1-2 సార్లు చూసి ఇట్లా కాదులే అని చెప్పి ఏం చేసినాం, నెయ్యి చేసుకుంటాం. నెయ్యి ఎంత చేసుకుంటాము, 28 లీటర్ల పాలు చేస్తే 1 లీటర్ నెయ్యి వస్తుంది. లీటర్ నెయ్యి నేను 4,000 రూపాయల దాకా ఇస్తా సార్. నా దగ్గర ఎప్పుడు 3 నెలల ముందరనే డబ్బులు కట్టిపోతారు సార్ నాకు నాకని. నేను పేరు రాసుకొని డైరీలా ఇలా అయిపోయినాక వీళ్ళకు, ఇలా అయిపోయినాక వీళ్ళకి ఇస్తే నేను ఇయ్యలేకపోతున్నా కూడా. మొహమాటానికి ముఖం పక్కకు తిప్పుకొని పోతున్నా నేను ఆ నెయ్యి కాడ అయితే ఇయ్యలేకపోతున్నా. నెక్స్ట్ పల్లీలు పండిస్తున్నా అండి ఒక 4-5 సంవత్సరాల నుంచి. నేను ఈ రోజు వరకు పల్లీలు ఎప్పుడు నేను పండించినవి మార్కెట్కి తీసుకుపోయి అమ్ముకోలేదండి. నేను నా సొంత మార్కెట్ చేసుకుంటున్నా. నేను విత్తనాలకు అమ్ముకుంటున్న చాలామంది రైతులకు మంచి రేట్ స్టాక్ చేసి మళ్ళీ పల్లీలు గుండ్లు చేసుకొని గుండ్లు 140 నుంచి 160 రూపాయల దాకా, ఓసారి 180 రూపాయల దాకా అమ్ముతున్నా. అట్లా కూడా అమ్ముడు పోకపోతే ఇది చేసినప్పుడు ఏ గ్రేడ్ తీసి బి గ్రేడ్ సి గ్రేడ్ పలుకులు అవి ఉంటాయి కదా, అవన్నిటిని నూనె పట్టించి ఆ నూనెను 380 రూపాయలు 400 రూపాయల దాకా ఇస్తున్నా. దాని చెక్క వస్తుంది కదా, మా ఆవులకు మేతకేస్తా.
సో మనము ఏం చేయాలంటే ఇప్పుడు రైతు అయినా సరే బాయ్ ప్రోడక్ట్ను అమ్ముకునే శక్తి మనకు వచ్చి ఉండాలి. ఇవాళ ఇంకా ఇప్పుడు టమాటాల కాలం, ఏ సంతకో చాలా టమాటాలు ఉన్నాయి. ఇంకా నేను ఆ ప్రయోగం చేయలేదు. సోలార్ కొనుక్కొచ్చుకోవాలి, డ్రై సోలార్ కొనుక్కొచ్చుకోవాలి. అవి 2.5 లక్షలు, 2 లక్షలలో కూడా దొరుకుతున్నాయి. మంచిగా నీ టమాటాలను మొత్తం సోలార్లో పెట్టాలి, డ్రై చేసుకోవాలి, తర్వాత పొడి కొట్టించుకోవాలి, అమ్ముకోవాలి. అది కూడా మంచిగా వాళ్ళే సోలార్ వాళ్ళే నీకు మార్కెటింగ్ కూడా చెప్తారు, సార్ మీరు చేసి ఇవ్వండి మేము కొనుక్కుంటాం, మేము అమ్ముకుంటాం అని చెప్తారు. కానీ ఒక్కటి మాత్రం మీరు మర్చిపోవద్దండి, మన తాతల ముత్తాతల కాడ నుంచి ఈ రోజు కూడా మనము ఎవరితో మోసపోబడుతున్నాము అని అంటే మధ్య దళారులతో మోసపోబడుతున్నాం. దయచేసి మీరు ఏ ప్రోడక్ట్ అయినా సరే డైరెక్ట్ కస్టమర్ను సెలెక్ట్ చేసుకోండి. అయితే కస్టమర్ అన్నా బాగుపడాలా, అయితే మనమన్నా బాగుపడాలా, తిన్నోడన్నా బాగుపడాలా, చేసినోడన్నా బాగుపడాలా. ఈ రెండు మీరు ఆ ఒక్క ఓపిక లేక ఏం చేస్తున్నాము, ఈ అమ్మ అన్నీ ఒకటిసారి అమ్ముతాం నాయన, వాడు ఇన్ని పైసలు ఇస్తే జేబులో పెట్టుకుందాం అని అనుకుంటున్నాం. కానీ జేబులో కాదు, మీరు లెక్క చూసుకోండి, వాడు ఇచ్చిన పైసలు అందరికి పనిచేస్తే మీరు మళ్ళీ మీ పిల్లగాని ఫీజు కట్టడానికి పైసలు లేకుంటాయి. ఇది వాస్తవం. ఇది ఎప్పటి నుంచి, మొన్న మన నాన్నలు మన తాతల కాలం నుంచి జరుగుతుంది. అంతకుముందు అట్లా కాకుంటుండే. ఎట్లా ఉంటుండే అంటే రైతు అనేవాడు అందరిని ఊర్లందరినీ పోషించేవాడు. ఒక చిన్న వివాహ వ్యవస్థ చెప్తా చూడండి. ఒక ఊర్లో ఒక వివాహం చేయాలంటే అన్ని కులపోలు కావాలి చూడండి. మీరు చెప్పులు కుట్టేతోడు చెప్పులు తీసుకురావాలి, మంగళాయన రావాలి, సాకలాయన రావాలి, అందరు వస్తే ఆ పెండ్లి అవుతుంది. వాళ్ళందరినీ బావ బామర్ది అల్లుడు మామ అని పిలుచుకొని అందరు కలిసి చేశారు. అంటే ఒక రైతు ఇంట్లో పెండ్లి అవుతుంది, ఒకరింట్లో పెండ్లి అవుతుంది అంటే అందరం సమిష్టిగా దాని ఖర్చును పంచుకుంటుంటే. ఇప్పుడు మ్యారేజ్ ఈవెంట్ మాస్టర్ వస్తాడు, వాడు చేసిపోతున్నాడు, మనం కూర్చొని తీస్తున్నాం. అట్లా కాకుండా ఇవాళ ఏ పల్లెలో పండించిన పంటలు ఆ పల్లెల్నే అమ్ముకోవాలి, ఒకరొకరు మాట్లాడుకోవాలి. ఇందాక గ్రామ భారతి కమిటీలు అన్నారు, ఈ కమిటీలు వేసుకోవాలి. అరే బాబు నువ్వు ఇవ్వండి, నువ్వు ఇవ్వండి, నువ్వు ఇవ్వండి చెప్పడానికి చాలా ఈజీ నేను చెప్పడం, కానీ చేయడం చాలా కష్టం. ఆదర్శం కావాలి మనం. మీరున్నారు అంటే మిమ్మలను మీరు ఎవ్వరికి ఏం చెప్పకండి. దయచేసి మీరు చేయకపోతే ఈ వ్యవసాయాన్ని ఎన్నుకోమాకండి. వ్యవసాయ విధానం మంచిది, కానీ మీరు చేయకపోయి దాన్ని చెడగొట్టి పంట మంచిగా వండలేదు అనే దాని కొద్దీ మీరు చేయకుండా ఉంటేనే చాలా మేలు. ఏం సార్, అంతే కదా. అది చేసి సగం సగం చేసి కొంచెం కొంచెం చేసి ఏదో పేరుకు నేను చేసిన అని నాలుగు ఫోటోలు దిగి వీడియో పెట్టి మళ్ళీ చేయకుండా ఉంటే పక్కనోడు నిన్ను గమనిస్తుంటాడు. నీకు రెండు కళ్ళే రెండు కాళ్ళే, కానీ ఆ పక్క సేనోని ఎనిమిది కళ్ళు ఎనిమిది కాళ్ళు నిన్ను చూస్తుంటే ఈడేంద్ర ఫోజుకు చేసే ఏమో ఏం చేయలే, ఏ వేస్ట్ రా పిల్లగాడు ఏం చేయలే అని చెప్పి మన విధానాన్ని తప్పంటాడు.
ఇక్కడ విధానం తప్పు కాదండి, మనం చేసే దాన్ని తప్పు. కాబట్టి దయచేసి మనస్ఫూర్తిగా చేసేటట్టుంటే చేయండి, విధానాన్ని బొక్క కొట్టే పని చేయకండి. మనసంగా కెమికల్ చేసుకోండి, మీకు యాదేవుడు చెప్పిండు చేసుకోండి, ఇంక అంతే. ఊకే నామకే వాస్తే వచ్చి యూట్యూబ్ చూసో లేకపోతే ఆ సార్ చెప్పిండో ఈ సార్ చెప్పిండో అని వచ్చి ఊకే కొంచెంసేపు చేసి మళ్ళీ జడగొట్టిపోతే ఆ సిస్టాన్ని తప్పు చేసినట్టు. మీరు సిస్టమ్ తప్పు కాదండి, మీరు తప్పు చేస్తారు, మీరు కరెక్ట్ అవలంబిస్తలేరు. నేను ఎప్పుడైతే ఫస్ట్ పంటలో తక్కువ పంట ఎందుకు వచ్చిందని నేను మళ్ళీ చేసుకొని ఇట్లా కాదు 100 కిలోలు కాదు 200 కిలోలు కాదు 500 కిలోలు ఘనామృతం వేస్తాం, ప్రతి వారం జీవామృతం పంపిస్తాం, ప్రతి 10 దినాలకు ఒకసారి పుల్లటి మజ్జిగ కొడతాం. నేను ఈ 8 సంవత్సరాల సార్ నీమాస్త్రం కూడా కొట్టలేను. మొన్న కూరగాయలలో మాత్రం ఒక్కటి బీరకాయల సన్న పురుగు వస్తే అప్పుడు నీమాస్త్రంలో కుంకుడు రసం కలిపి కొట్టినండి, అంతకు మించి ఏ చేయలేదు. ఎంతసేపున్న జీవామృతము పుల్లటి మజ్జిగ, జీవామృతము పుల్లటి మజ్జిగ. జీవామృతము ప్రతి వారం కంపల్సరీ స్ప్రే చేస్తాండి, ప్రతి వారం పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాం చాలు. ఈ రెండు మనల్ని రక్షిస్తాయి, ఏం అవసరం లేదు. నాకున్న అనుభవం ప్రకారం గట్టిగా చేయాలి అది చేసేది. మనం జీతగాన్ని నమ్ముకొని వాడు కొట్టిండ్లే అని అనుకోవద్దు, మీరు కొట్టినరా లేదా అని కన్ఫామ్ చేసుకోవాలి. నా దగ్గర కూడా తప్పులు జరుగుతాయండి. నేను వారానికి ఒకసారి పెట్టుకుంటే 10 దినాలకు ఒకసారి అవుతుంటుంది అది. అప్పుడు ఏం చేయాలి, మీరు వారానికి ఒకసారి కట్టాలంటే 4 దినాలకు ఒకసారి అని పెట్టుకోవాలి వారానికి. జీవామృతానికి కూడా ఇవాళ నేను జాలనాలో ఒక చూసినానండి, మనం పెండల చేయబెట్టి కలిపి ఇవన్నీ చేసి ఏమో ఎవరు చేస్తారు ఇవన్నీ అనకుండా దానికి ఒక మంచి మిషనరీ సిస్టమ్ వచ్చింది. మన వాటర్ ట్యాంకులని నేను రేపు తెప్పిస్తున్నా, ఈ వారం 15 దినాల నా దగ్గరకు వస్తుంది. దానిలో మంచిగా బెల్లము అదంతా పోసి చక్రం ఉంటుంది, ఇట్లా తిప్పిస్తే తయారవుతుంది. మళ్ళీ బ్యాక్ ఫ్లెష్ అవుట్తోన క్లీన్ అవుతుంది, మళ్ళీ ఫ్లెష్ అవుట్తోన మళ్ళీ అంతా పనిచేయచ్చు. ఒక 1000 లీటర్ల జీవామృతం ట్యాంక్ తీసుకుంటే 1800 లీటర్ల జీవామృతము మనం 8 దినాలకు ఒకసారి పారించవచ్చు. అంటే మోడర్న్గా సిస్టమేటిక్గా ఈ సూత్రాన్ని ఎస్పీకే సిస్టమ్, మళ్ళీ నేను ప్రకృతి వ్యవసాయము, న్యాచురల్ వ్యవసాయము, అదేది చూ చాంగ్ వ్యవసాయము, లేకపోతే మామూలు వ్యవసాయము, అహ్మద్ వ్యవసాయము, పాలేకర్ అదేది ఫర్మా కల్చర్ వ్యవసాయం అన్నీ తిరిగి వచ్చిన సార్. 3 ఏళ్ళు నాకు ఇండియా మొత్తం తిరిగి వచ్చిన, ఏ ఏ కల్చర్స్ మంచివి అన్నీ చూసి వచ్చి నేను లాస్ట్కి డిసైడ్ అయింది ఎస్పీకే పద్ధతి అంతా ఈజీ మెథడ్, ఇంకోటి ఏం లేదు. సుభాష్ పాలేకర్ కృషి విధానం, ఓన్లీ ఆవు ద్వారా వచ్చిన మలమూత్రాలతోన మనం వ్యవసాయం చేయడం, బస్. దీనికి మించింది ఇంకోటి లేదు అనేది డిసైడ్ అయిపోయి అదొక్కటే. నాకు ఎవరన్నా వచ్చి అవి కొట్టండి ఇవి కొట్టండి, ఒక ఆయన కల్చర్ కొట్టమంటాడు, ఒక ఆయన బయో కొట్టమంటాడు, ఒక ఆయన అందరు తింటా, నాది కామ్గా చేసుకుంటా. ఎవరిని అవమానం కూడా అవమానం చేయను, మనం డిస్కషన్ చేసి టైం వేస్ట్ కూడా వద్దు. మనం చూసి 6 నెలల తర్వాత ఇప్పుడు నా దగ్గర మెల్లగా అందరు ఇట్లా చెవి వేసి ఓ మూత వేసి ఏమో చేస్తుండు సార్ ఏమో చేస్తుండని మెల్లగా అలవాటై ఇప్పుడు మెల్లగా ఒకరొకరు చీనడం కూర్చోవడం చేయడం, నేను చేస్తానా నేను చేస్తా, నేను ఒకటే చెప్తా, నువ్వు చేస్తా అంటే ఫస్ట్ ఆవు తెచ్చుకో.
ఆవు లేనిది నువ్వు ఈ వ్యవసాయం చేయలేవు. ఆవు తెచ్చుకో, ఆవు తెచ్చుకొని వ్యవసాయం చేయి. అది ఆవు ఎంత గొప్పది కాదు, అది రోజు 10 కిలోల పెండ పెడుతుంది, 10 కిలోల మూత్రం పోస్తుంది. ఆ మూత్రము ఆ పెండని నీ పెట్టుబడి. బస్ ఇంతే సార్. అందుకొరకు దయచేసి మీకు అందరికి తెలియంది కాదు. మీరు ఏ రోజైనా శనివారం రోజు మీరు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2, 2:30 అప్పుడు నా క్షేత్రానికి వస్తే నేను మీకు ఎట్లెట్లా చేయొచ్చు, ఆ మొక్కలు ఎస్పీకే పద్ధతిలో మొక్కలు ఎక్కడ దొరుకుతాయి, నేనేం సహాయం చేయగలను, విత్తనాలు ఎన్ని ఇవ్వగలను, అవన్నీ కూడా నేను మీకు హెల్ప్ చేస్తాను. దాని ద్వారా అందరం రైతులం బాగుపడదాం, అందులో మనం ఉందాం.
రెడ్డి గారు ఇండివిజువల్గా చేస్తూ సమాజానికి వెలుగునివ్వాలనే ఆలోచన ఉంది కాబట్టి మన పాలమూరు జిల్లా ఒక వేదిక, ఉమ్మడి పాలమూరు జిల్లా ఒక వేదికగా మార్కెటింగ్ అండ్ ఆర్గానిక్ వ్యవసాయం, ఎస్పీకే పద్ధతి, ఈ రెండింటికి శిక్షణ ప్రముఖంగా అని ఆలోచన చేస్తున్నాం. మన జిల్లా ఎక్కడో ఎవరినో వచ్చి మన దగ్గర క్లాసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన దగ్గరే మంచి దిట్ట కాబట్టి అనుభవం ఉంది, ఆలోచన ఉంది, అన్ని తిరిగి వచ్చిన అనుభవం ఉంది కాబట్టి మనకు ఒక వెలుగులాగా మనకు మార్గదర్శనం చేయాలని నా కోరిక.